హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీవల్లి ఎపిసోడ్ 7. ధీరజ్ని మనసులోనే 100 బూతులు తిట్టుకుంటుంది శ్రీవల్లి. తన బర్త్డే అని తెలిసి కూడా ఇంకా విషెస్ చెప్పట్లేదు అని. ఆమె చెప్పిన ప్లేస్ వచ్చే వరకు కూడా మొహమంతా ముడుచుకొని కూర్చుంటుంది శ్రీవల్లి. రెస్టారెంట్ రాగానే కార్ పార్క్ చేశాడు ధీరజ్. అతడు దిగాక అతడి చేయిని పట్టుకొని లోపలికి వెళ్ళి స్పెషల్ టేబుల్ దగ్గర కూర్చున్నారు ఇద్దరు. అయినా కూడా ధీరజ్ ఇంకా శ్రీవల్లిని పట్టించుకోకపోవడంతో శ్రీవల్లి కోపంగా ఏం తింటావో ఆర్డర్ చేయి ధీరా అని అంది. ఓకే అని ధీరజ్ అతడికి ఏం కావాలో ఆర్డర్ చెప్పాడు. శ్రీవల్లి ఓన్లీ జ్యూస్ మాత్రమే చెప్పింది. చక్కగా ఫుడ్ వచ్చాక ధీరజ్ ఒక్కడే తింటూ శ్రీవల్లిని పట్టించుకోవడం మానేశాడు. ఆ జ్యూస్ కూడా కడుపులోకి దిగకపోతే బలవంతంగా దాన్ని కడుపులోకి తోసి, వీడికి ఎంత బలుపు, అసలు కనీసం నన్ను తింటావా అని కూడా అడగడం లేదు, పందిలాగా ఎలా తింటున్నాడో చూడు అని ధీరజ్ మీద కోపంతో పళ్ళు నూరుతుంది. అతడు ఫుడ్ తినే అంతసేపు తను ఒక గ్లాస్ జ్యూస్ సిప్ చేస్తూ అతడిది అయిపోగానే శ్రీవల్లినే బిల్ పే చేసి మళ్ళీ కారులో కూర్చుంటుంది. చక్కగా మనోడు ఫుడ్ కంప్లీట్ చేసి సోంపు తింటూ ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలా అని అడిగాడు కూల్గా. ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్తే ఇలానే ముద్దపప్పులా కూర్చుంటావు, నన్నేమైనా పట్టించుకుంటావా, ఇంకా చేసేదేముంది నీతో ఎక్కడికైనా వెళ్ళి అని మనసులోనే అనుకొని ఇంకెక్కడికి అవసరం లేదు, మా ఇంటి దగ్గరే దింపేసేయ్ నన్ను అని కోపంగా చెప్పి సీట్లో చేతులు కట్టుకొని కూర్చుంది విండో వైపు చూస్తూ. ఓకే అలాగే అని ధీరజ్ 45 నిమిషాల్లో శ్రీవల్లి వాళ్ళ ఇంటి ముందు కార్ ఆపడంతో కోపంగా శ్రీవల్లి కార్ దిగి వెళ్తుంటే ఓయ్ అని పిలిచాడు ధీరజ్ వెనక నుండి. ఏంటి అని కోపంగా చూస్తుంది ధీరజ్ వైపు. ధీరజ్ ఒక కవర్ తీసుకొచ్చి శ్రీవల్లి చేతిలో పెట్టి ఈవినింగ్ వస్తా, రెడీ అయి ఉండు అని చెప్పి మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తీసుకువెళ్ళిన దగ్గర బాగానే బుద్ధి చెప్పావు కదరా, మళ్ళీ ఇంకా ఎక్కడికి తీసుకెళ్తావు నన్ను అని ఇంకో 4 తిట్లు ఎక్కువ తిట్టుకొని విసవిస ఇంట్లోకి వెళ్ళి ఆ కవర్ ఏంటో కూడా చూడకుండా బెడ్పై పడేస్తుంది. 5 నిమిషాల తర్వాత ఆమె మొబైల్కి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసి చూస్తే కరెక్ట్గా 6కి రెడీ అయి ఉండు ఆ డ్రెస్ వేసుకొని అని ఉన్న ధీరజ్ మెసేజ్ చూసి అప్పుడు గబగబా కవర్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో పింక్ కలర్ డిజైనర్ శారీ చాలా అందంగా ఉంటుంది, సిల్వర్ కలర్ స్టోన్స్ వచ్చి.
అది చాలా నచ్చడంతో అయినా వీడు మళ్ళీ ఎక్కడికి తీసుకువెళ్ళి నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నాడు అని సాయంత్రం వరకు ఎదురు చూసి ఆ శారీ కట్టుకొని ఆ శారీకి తగిన విధంగా రెడీ అయ్యి కిందికి వస్తుంది. అప్పుడే శ్రీవల్లి పార్టీ వద్దు అని చెప్పింది కాబట్టి అరవింద్ గారు ఇంట్లోనే చిన్నగా కేక్ ఏర్పాటు చేస్తారు. మళ్ళీ ఇంట్లో శ్రీవల్లి కేక్ కట్ చేసి ఫస్ట్ ఆయుకి నిషికా పాపకి తినిపించి ఆ తర్వాత అరవింద్ గారికి, కవిత గారికి, క్రాంతి, సుమనకు తినిపించి వాళ్ళందరితో చిన్నగా సెలబ్రేషన్స్ చేసుకుంటుంది. ఆ నెక్స్ట్ మినిట్ బయటే ఉన్న త్వరగా రా అన్న ధీరజ్ మెసేజ్ చూసి అరవింద్ గారికి ఆ మెసేజ్ చూపిస్తుంది. వెళ్ళు, కానీ జాగ్రత్త ఓకేనా అని అరవింద్ గారు కూతురి తల నిమురుతారు. ఓకే పప్పా, thank you, bye mummy అని బయటికి పరిగెత్తింది. ధీరజ్ కారులోనే ఉండడం చూసి తన ఎగ్జైట్మెంట్ని తగ్గించుకొని వెళ్ళి కారులో కూర్చొని అతడితో ఏమీ మాట్లాడలేదు. ధీరజ్ ఓసారి సైడ్ నుండి శ్రీవల్లిని చూసి కార్ స్టార్ట్ చేశాడు. అతడు ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అని కూడా అడగలేదు శ్రీవల్లి. కార్ ఒక అరగంట తర్వాత ధీరజ్ వాళ్ళ ఇంటి ముందు ఆగింది. అది ఎవరు ఇల్లో అని చూస్తూ ఉంది శ్రీవల్లి అయోమయంగా. ధీరజ్ కార్ దిగి కమ్ అనడంతో శ్రీవల్లి కార్ దిగి నిలబడింది. శ్రీవల్లి దగ్గరికి వచ్చి ధీరజ్ ఆమె చేయి పట్టుకొని వాళ్ళ ఇంట్లోకి తీసుకుని వెళ్ళాడు. అతడు ఆమె చేయి పట్టుకోవడంతో కొంచెం షాక్ అయినా కూడా తేరుకొని అతడి వెంటే అడుగులు వేస్తూ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది. వీళ్ళు వెళ్ళేసరికి హాల్లోనే ఉన్నారు అందరూ. అనిల్ గారు, సుభద్ర గారు, ఇంకా విరాజ్, ప్రసన్న. ధీరజ్తో ఒక అమ్మాయి రావడం చూసిన వాళ్ళు కొంచెం ఆశ్చర్యంగా ధీరజ్ వంక చూశారు. అమ్మ, తిను నా ఫ్రెండ్ శ్రీవల్లి, ఈరోజు తన పుట్టినరోజు అని చెప్పి శ్రీవల్లి చేతిలో స్వీట్ బాక్స్ పెట్టి సైగ చేశాడు వాళ్ళకి ఇవ్వమని. శ్రీవల్లి అయోమయంగానే ఆ స్వీట్ బాక్స్ తీసుకొని ముందుగా అనిల్ సుభద్ర గారి దగ్గరికి వెళ్ళి స్వీట్స్ ఇచ్చి వాళ్ళ కాళ్ళకి నమస్కరించింది. పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి అన్నారు అనిల్ సుభద్ర గారు ఇద్దరు. Thank you aunty, thank you uncle అని ఆ తర్వాత విరాజ్ దగ్గరికి వెళ్ళింది. విరాజ్ అయోమయంగానే హ్యాపీ బర్త్డే అండి అన్నాడు స్వీట్ తీసుకొని. Thank you అంది శ్రీవల్లి. కానీ అక్కడ క్లియర్గా ఉంది ఒక ప్రసన్న పాప మాత్రమే. వాళ్ళ అన్నయ్య ఫీలింగ్స్ని అర్థం చేసుకొని శ్రీవల్లి దగ్గర ఉన్న స్వీట్ తీసుకొని శ్రీవల్లిని హగ్ చేసుకొని హ్యాపీ బర్త్డే వదినా అంది. ఆ మాటకి ధీరజ్ చిన్నగా నవ్వితే శ్రీవల్లికైతే పిచ్చ హ్యాపీగా అనిపించి ప్రసన్నని ఇంకా గట్టిగా హగ్ చేసుకొని thank you so much అని ఆమెను చూసింది. ప్రసన్న వదిన నా పేరు అంది ప్రసన్న. ఓ thank you Prasu అంది. అమ్మ డిన్నర్ రెడీ అయిందా అని అడిగాడు ధీరజ్. హా అయింది నాన్న, రండి మీకు వడ్డిస్తాను అని చెప్పారు సుభద్ర గారు.
ఓకే అని అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తే సుభద్ర గారు అందరికీ వడ్డిస్తూ ఉంటారు. శ్రీవల్లి కూడా లేచి మీరు కూర్చోండి ఆంటీ, నేను వడ్డిస్తాను అని అందరినీ కూర్చోబెట్టి తను అందరికీ వడ్డిస్తే ధీరజ్ మాత్రం శ్రీవల్లికి వడ్డించి తిను అని కళ్ళతోనే చెప్తాడు. ఇక అందరూ కూర్చొని మెల్లిగా మాట్లాడుకుంటూ తింటూ ఉన్నారు. అప్పటికి సుభద్ర గారికి అనిల్ గారికి అనుమానం వచ్చేసింది వాళ్ళ ఇంటికి కాబోయే పెద్ద కోడలు శ్రీవల్లి అనే. అందుకే సుభద్ర గారు శ్రీవల్లిని టాప్ టు బాటం పరీక్షిస్తూ ఉన్నారు. అమ్మాయి చాలా చక్కగా ఉంది ధీరజ్, ధీరజ్ పక్కన కూడా ఈడుజోడు చాలా బాగుంటుంది అని సంబరపడిపోయారు ఆవిడ. విరాజ్ మెల్లిగా పక్కనే ఉన్న ప్రసన్న చెయ్యి మీద గోకుతూ, ఇదేంటే మన అన్నయ్య ఇలా షాక్ ఇచ్చాడు, ఒక అమ్మాయిని ఫస్ట్ టైం మన ఇంటికి తీసుకువచ్చాడేంటి అని అడిగాడు విరాజ్ అయోమయంగా. రే చిన్నన్నయ్య, నీకింకా అర్థం కాలేదా, తనే మనకు కాబోయే వదిన అని చెప్పింది ప్రసన్న. అవునా అని అప్పుడు షాక్ అయ్యాడు విరాజ్. ఆశ్చర్యపోయింది చాలు గాని ఇక తినరా అని ప్రసన్న అనడంతో ఇక అందరూ తిన్నాక బాగా లేట్ అవ్వడంతో తనని డ్రాప్ చేసి వస్తానమ్మా అని చెప్పాడు ధీరజ్. శ్రీవల్లి కూడా సుభద్ర గారి దగ్గరికి వెళ్ళి వెళ్ళొస్తాను ఆంటీ, వెళ్ళొస్తాను అంకుల్ అని బాయ్ విరాజ్, బాయ్ ప్రసన్న అని చెప్పింది. ఒక్క నిమిషం ఉండమ్మా అని సుభద్ర గారు ఆవిడ రూమ్కి వెళ్ళి ఒక కొత్త పట్టు చీర ఇంకా తాంబూలం తీసుకువచ్చి శ్రీవల్లిని చైర్లో కూర్చోబెట్టి తనకి కుంకుమ పెట్టి తనకి చీర పెడతారు. మొదటిసారి మా ఇంటికి వచ్చావు, వట్టి చేతులతో ఎలా పంపించాలి తల్లి నిన్ను, చల్లగా ఉండమ్మా అంటారు. Thank you so much aunty, వెళ్ళొస్తాను అని ఇక హ్యాపీగా వెళ్ళి కారులో కూర్చుంటుంది శ్రీవల్లి. కానీ ధీరజ్ బాబు ఇంకా హ్యాపీ బర్త్డే చెప్పలేదు అని ధీరజ్ పై మాత్రం చాలా కోపంగానే ఉంటుంది. బాబు ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో కూడా చూడకుండా సైలెంట్గా కూర్చుంది. ధీరజ్ మాత్రం శ్రీవల్లిని చూస్తూ ఉన్నాడు. పింక్ కలర్ శారీలో తను చాలా అద్భుతంగా ఉంటే నుదుటిన స్టోన్ స్టిక్కర్, చెవులకి పెద్ద కమ్మలు, మెడలో డైమండ్ నెక్లెస్, అలాగే చేతులకి ఓవైపు వాచ్ ఉంటే ఇంకోవైపు పింక్ అండ్ సిల్వర్ కలర్ కలిపిన గాజులు, హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి లీవ్ చేసి అందులో ఇప్పుడు సుభద్ర గారు ఇచ్చిన పువ్వులు కూడా పెట్టుకొని, పైగా ఆమె నుదుటిన కుంకుమ కూడా ఉండడంతో భలే అందంగా కనిపిస్తూ ఉంటుంది శ్రీవల్లి. కార్ని ఒక లోన్లీ ప్లేస్లో ఆపడంతో శ్రీవల్లి ధీరజ్ వైపు చూస్తుంది అయోమయంగా. కార్ సన్ రూఫ్ ఓపెన్ చేయడంతో పైనుండి చందమామ చుక్కలు అందంగా కనిపిస్తూ చల్లటి గాలి వాళ్ళ మేనుని తాకుతూ ఉంటుంది. ఆ చల్లగాలికి ఎగురుతున్న ఆమె హెయిర్ని చెవి వెనక్కి సర్దుకొని ధీరజ్ వైపు చూస్తుంది శ్రీవల్లి.
ఆమె చూపుకి ఒక నిమిషం తడబాటు అతడిలో. దేవుడా, అలా చూస్తే నేనేమైపోవాలే అని అతడి మనసులో అనుకుంటూ వల్లి అని పిలిచాడు ధీరజ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.